నమస్కారం. ఈరోజు మనం డొనాల్డ్ ట్రంప్ విదేశాంగ విధానం గురించి, ఆ, ముఖ్యంగా భారతదేశం రష్యాలతో ఆయన వ్యవహరించిన తీరు, ఇంకా ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై దాని ప్రభావం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలు ఏమేం జరిగాయి, ఆ సంఘటనల క్రమమేంటి, కీలక వ్యక్తుల పాత్ర ఏంటి అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
అవును, ఇది నిజంగా చాలా అంశాల ముడిపడిన విషయం. వాణిజ్యం, దౌత్యం, భౌగోళిక రాజకీయాలు అన్నీ ఉన్నాయి ఇందులో. ఈ మూలాలు మనకు వేర్వేరు కోణాల్ని చూపిస్తున్నాయి, వాటిని పరిశీలిద్దాం.
సరే, మరి మొదటగా ఆ డెడ్ ఎకానమీ వ్యాఖ్యతో స్టార్ట్ చేద్దామా? భారతదేశ ఆర్థిక వ్యవస్థ గురించి ట్రంప్ అలా ఎందుకన్నారు? అది కూడా ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సుంకాలు వేసిన తర్వాతే కదా ఈ కామెంట్ వచ్చింది. ఇక్కడైతే రాజకీయంగా పెద్ద చర్చే నడిచింది.
ఖచ్చితంగా చాలా పెద్ద దుమారమే రేపింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అంటే మన దగ్గర ప్రతిపక్ష నాయకుడు Rahul Gandhi ఆ వ్యాఖ్యను ఒక రకంగా సమర్థించినట్టు వార్తలొచ్చాయి.
అవునా?
మ్మ్. కానీ ఆయన సొంత పార్టీ నేతలు Shashi Tharoor, రాజీవ్ శుక్లా లాంటివాళ్లు అధికార పక్షంతో పాటు దీన్ని తీవ్రంగా ఖండించారు.
అదే సమయంలో మన వాణిజ్య మంత్రి Piyush Goyal గారు, కాదు, భారతదేశం ఆర్థికంగా ప్రకాశవంతమైన ప్రదేశం అని గట్టిగా చెప్పారు కదా.
అవును, ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. అంటే చూడండి, ఒక విదేశీ నాయకుడి వ్యాఖ్య మన దేశ రాజకీయాల్లో ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తోందో, ఇక్కడున్న భిన్నాభిప్రాయాల్ని ఎలా బయటపెడుతోందో ఇది చూపిస్తోంది కదా.
నిజమే. ఇక ఆ సుంకాల విషయంకొస్తే వాటి ప్రభావం ఎలా ఉంటుందని ఈ మూలాలు అంచనా వేస్తున్నాయి. ఇది కొత్తేమీ కాదు కదా, ఇంతకు ముందు కూడా ఇలాంటివి జరిగాయి.
అవును, ఆ పంతొమ్మిది వందల ముప్పైల నాటి రక్షణాత్మక విధానాల్ని గుర్తుచేస్తున్నాయి ఈ విశ్లేషణలు. అప్పుడవి మహామాంద్యాన్ని మరింత తీవ్రం చేశాయని అంటారు.
మరి ఇప్పుడు ఈ సుంకాల వల్ల ప్రపంచానికి ఎంత నష్టం వాటిల్లొచ్చు అంటున్నారు?
బ్లూంబర్గ్ వాళ్ల అంచనా ప్రకారమైతే, అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి దాదాపు రెండు ట్రిలియన్ల నష్టం ఉండొచ్చని అంచనా.
అమ్మో, రెండు ట్రిలియన్లా?
అవును. అంతేకాదు, ఓఈసీడీ, డబ్ల్యూటీఓ లాంటి అంతర్జాతీయ సంస్థలు కూడా ప్రపంచ జీడీపీ వృద్ధి అంచనాల్ని తగ్గించాయి. ద్రవ్యోల్బణం పెరిగే అవకాశం యాపిల్, ఫోర్డ్ లాంటి పెద్ద కంపెనీలపై కూడా భారం పడుతుందని విశ్లేషణలున్నాయి.
ఇదిలా ఉంటే ఇక రష్యా వైపు చూస్తే అక్కడ కూడా ఒత్తిడి పెంచే ప్రయత్నం జరిగింది కదా, ముఖ్యంగా చమురు విషయంలో. పుతిన్పై ఒత్తిడి తేవడానికి రష్యా చమురు కొనే దేశాలపై, అంటే మన భారతదేశం, చైనా లాంటి దేశాలపై ఏకంగా వంద శాతం సుంకాలు వేస్తానని బెదిరించారు.
నిజమే, దాని ప్రభావం కూడా వెంటనే కనిపించింది. మన ప్రభుత్వరంగ రిఫైనరీలు అంటే Indian oil, HPCL, BPCL, MRPL లాంటివి రష్యా నుంచి స్పాట్ మార్కెట్లో చమురు కొనడం తాత్కాలికంగా ఆపేశాయని వార్తలొచ్చాయి.
అయితే మన చమురు మంత్రి Hardeep Singh Puri గారు మాత్రం చాలా ధీమాగా మాట్లాడారు కదా, మేము ఎవరి ఒత్తిడికి లొంగమన్నట్టు.
అవును, ఆయన చాలా స్పష్టంగా చెప్పారు.
భారతదేశం ఇప్పుడు దాదాపు నలభై దేశాల నుంచి చమురు కొంటోందని, సరఫరా మార్గాల్ని విస్తృతం చేసుకున్నామని, కాబట్టి ఇలాంటి వాటికి భయపడమన్నారని.
అంటే భారతదేశం తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తోందన్నమాట.
ఖచ్చితంగా. కానీ రష్యా ప్రతిస్పందన కూడా చాలా తీవ్రంగా ఉంది. వాళ్ల మాజీ అధ్యక్షుడు డిమిత్రీ మెద్వెదేవ్ ఆ డెడ్ హ్యాండ్ గురించి మాట్లాడారు.
డెడ్ హ్యాండ్ అంటే?
అది కోల్డ్ వార్ నాటి వ్యవస్థ అన్నమాట. అంటే తమపై దాడి జరిగితే ఆటోమేటిక్గా అణుప్రతిస్పందన చేసే వ్యవస్థ. ఆ ప్రస్తావన తేవడం పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో సూచిస్తోంది. ఒక రకమైన భౌగోళిక రాజకీయ ప్రతిష్టంభనకు ఇది దారితీయొచ్చు.
ఇంత జరుగుతున్నా మనకి అమెరికాతో వాణిజ్య చర్చలు మాత్రం ఎక్కడేసిన గొంగళ్ళి అక్కడే అన్నట్టున్నాయి. మనం కొన్ని రాయితీలిచ్చాం కదా, విస్కీ మీద, మోటారు బైకుల మీద సుంకాలు తగ్గించాం, రక్షణ కొనుగోళ్లు పెంచాం, అయినా ఎందుకు పురోగతి లేదు?
అవును, మనం కొన్ని మెట్లు దిగాం, కానీ కొన్ని కీలకమైన విషయాల్లో మాత్రం గట్టిగా ఉన్నాం. వాటినే రెడ్ లైన్స్ అంటున్నారు. అందులో ముఖ్యమైనది వ్యవసాయం.
వ్యవసాయమా?
అవును, మన జనాభాలో దాదాపు సగం మంది ఆధారపడింది దీనిమీదే. ఇది చాలా అంటే చాలా సున్నితమైన అంశం. రాజకీయంగా కూడా. రైతుల ఓటు బ్యాంకు చాలా పెద్దది. అమెరికా నుంచి చౌకగా వచ్చే వ్యవసాయ ఉత్పత్తులు, ముఖ్యంగా పాలు లాంటివి, సాంస్కృతికంగా కూడా సున్నితమైనవి. వాటిని అనుమతించడం చాలా కష్టం.
అలాగే F thirty five fighter jets విషయం కూడా ఉంది కదా?
సరిగ్గా చెప్పారు. రెండో రెడ్ లైన్ అదే అనుకోవచ్చు. మనం ఇప్పటికే రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ కొన్నాం. అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్ని దీంతో ఇంటిగ్రేట్ చేయడం సాంకేతికంగా కష్టం. పైగా అమెరికాకి అది ఇష్టం ఉండకపోవచ్చు. ఎస్ ఫోర్ హండ్రెడ్ వదులుకోవాలనే షరతు కూడా పెట్టొచ్చు.
అంటే ఒకవైపు ట్రంప్ ఏమో జపాన్ టెంప్లేట్ లాగా సుంకాలన్నీ ఎత్తేయాలి, మా వ్యవసాయానికి మార్కెట్ తెరవాలి అంటున్నారు. మనమేమో సమగ్ర స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కావాలంటున్నాము.
అవును, ఈ రెండు వైఖరులు కలవట్లేదు. అందుకే చర్చలు ముందుకు సాగట్లేదు.
అయితే ఈ మధ్య కొత్తగా విధించిన సుంకాల్లో కొన్ని మినహాయింపులిచ్చారని అంటున్నారు కదా, ఫార్మా, టెక్ లాంటి వాటికి. ఇది వ్యూహంలో ఏమైనా మార్పంటారా?
మ్మ్, కొంచెం మార్పులాగే కనిపిస్తోంది. ఈసారి సుంకాలు మరింత టార్గెటెడ్గా, అంటే సర్జికల్గా ఉన్నాయని అంటున్నారు. Big tech, oil and gas, pharma, medical devices లాంటి కీలక రంగాలకు మినహాయింపులిచ్చారు.
మన భారతదేశానికి కూడా కొన్ని మినహాయింపులు దొరికాయా?
అవును, మన ఫార్మా రంగానికి, ముఖ్యంగా జెనరిక్ మందుల తయారీలో మనకున్న బలానికి గుర్తింపు లభించినట్టుంది. అలాగే రాగి, ఇనుము, అల్యూమినియం, ప్రస్తుతానికి ఐఫోన్ల విషయంలో కూడా మినహాయింపుంది. సో ఇది ఖచ్చితంగా వ్యూహంలో కొంత సర్దుబాటులా కనిపిస్తోంది.
ఇక చివరిగా ఆ నోబెల్ శాంతి బహుమతి వివాదం గురించి కూడా మూలాల్లో ఉంది కదా?
అవును, దాని గురించి కూడా ప్రస్తావించారు. వైట్ హౌస్ వాళ్లే ట్రంప్కు నోబెల్ రావాలని బహిరంగంగా ఆశించడంపై కొన్ని విమర్శలొచ్చాయని రాశారు.
ఓ.
ఆయన క్రెడిట్ తీసుకుంటున్న శాంతి ఒప్పందాల వెనుక వాస్తవాలు, ఆయన టైంలో జరిగిన సైనిక చర్యలు, అంటే ఆరు నెలల్లో ఐదు వందల ముప్పై బాంబులు వేయడం లాంటివి, విదేశీ సహాయంలో కోతలు, ఇవన్నీ నోబెల్ కమిటీకి ప్రతికూలంగా ఉండొచ్చని విశ్లేషకులు అంటున్నారు.
లాన్సెట్ లాంటివి విదేశీ సహాయ కోతల వల్ల పద్నాలుగు మిలియన్ల మరణాలు సంభవించొచ్చని కూడా అంచనా వేశాయి.
ఓకే, కాబట్టి ఈ విశ్లేషణలన్నీ చూస్తే ట్రంప్ విధానాలు వాణిజ్యం, రాజకీయాలు, అంతర్జాతీయ సంబంధాలు వీటన్నిటినీ ఎంతగానో ప్రభావితం చేసేయని, చాలా సంక్లిష్టంగా మార్చేయని స్పష్టంగా తెలుస్తోంది. ఈ సుంకాలు, ఆంక్షలు, చర్చలు ఇవన్నీ ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై, మనలాంటి దేశాలపై ఖచ్చితంగా పెద్ద ముద్ర వేశాయి. బహుశా ఇది దీర్ఘకాలం ఉంటుందేమో.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. ఈ పరిణామాలు, అంటే ఈ సంఘటనలు, భవిష్యత్తులో అమెరికా, భారతదేశం, రష్యా మధ్య సంబంధాలను ఎలా మారుస్తాయి? ఈ వాణిజ్య వ్యూహాలు, ఈ ఒత్తిళ్లు, ఇవి శాశ్వత మార్పులకు దారితీస్తాయా, లేక ఇదంతా కేవలం ఒక తాత్కాలిక దశ మాత్రమేనా?
ఈ చర్చ తర్వాత మన శ్రోతలు కూడా ఆలోచించాల్సిన విషయం మరొకటి ఉంది. అంతర్జాతీయ సంబంధాల్లో ఈ పరపతి లేదా లెవరేజ్ అంటాం కదా, దీనసలు అర్థమేంటి? దాన్ని ఉపయోగించడంలో నైతికమైన, ఆచరణాత్మకమైన హద్దులెక్కడుంటాయి? ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు ఆ హద్దులను ఎలా పరీక్షిస్తున్నాయి అని ఆలోచించాలి.